హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో షేమియా ఉప్మా చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇలాంటి గ్లాస్ సైజ్ వచ్చేసి షేమియా తీసుకున్నాను. సో ఇందుకు ఆనియన్ ఒకటి, 3 పచ్చిమిర్చి, హాఫ్ టమాటా, కరివేపాకు తీసుకున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, షేమియా ఉప్మా కోసం పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నాను, ఎర్రగడ్డ కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో టమాటా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్నీ సన్నగా కట్. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. సో ఇప్పుడు ఇందులోకి షేమియా వేసి వేయించాలి ఫ్రెండ్స్.
సో ఇప్పుడు షేమియా చేయడానికి ఈ గరిటెతో నిండా ఆయిల్ తీసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇందులోకి పోపు దినుసులు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆవాలు, జీలకర్ర. సో ఆల్రెడీ ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, సో ఈ షేమియా ఉప్మాలోకి మనం వచ్చేసి ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ మనము షేమియా వేయించి పక్కన పెట్టినాము. ఇప్పుడు ఆనియన్ బాగా వేగిన తర్వాత కొంచెం రెడ్ దోరగా ఫ్రై అయిన తర్వాత ఎర్రగా ఇప్పుడు ఇందులోకి టమాటా, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దోరగా వేగింది.
సో మూత పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్ కొద్దిసేపు. చూడండి ఫ్రెండ్స్, బాగా వేగింది. సో ఇప్పుడు ఆల్రెడీ ఈ గ్లాస్తో మనము వేసాం కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వాటర్ కొద్దిగా తక్కువ, సేమ్ ఇదే గ్లాస్తో 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఎంతైతే క్వాంటిటీ తీసుకున్నానో షేమియా సేమ్ అంతే క్వాంటిటీ వాటర్కి డబల్ యాడ్ చేసినాను ఫ్రెండ్స్. సో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మూత పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ వాటర్ కొద్దిగా బాయిల్ అయ్యేంత వరకు మరగాలి ఫ్రెండ్స్ వాటర్ అనేది. సో బాయిల్ అయ్యి అది వాటర్ బాయిల్ అయిందో లేదో చూస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా మరుగుతుంది. సో ఇప్పుడు పక్కన పెట్టిన షేమియా యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు మూత పెట్టుకుని షేమియా అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్ నా ఛానల్. సో అందుకనేసి మీరందరూ సపోర్ట్ చేసి లైక్ చేసి నా ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా ఉప్మా రెడీ అయింది ఫ్రెండ్స్, షేమియా ఉప్మా. చూడండి ఫ్రెండ్స్, టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. రియల్లీ సూపర్ ఫ్రెండ్స్, బాగుంది.